నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
కుమార్ ముఖంలో సంతోషాన్ని మాధవి చూస్తూ ఉండిపోయింది. ఇంక పెళ్లిపీటలమీద పక్కపక్కన కూర్చోబెట్టి మాంగల్యధారణకి పూజ మొదలుపెట్టారు పంతులుగారు. ఇందాకటినుంచి ఇక్కడ తాళిబొట్టు లేదు. ఇప్పుడు మాంగళ్యధారణ కార్యక్రమం మొదలైంది. ఇప్పటికైనా తాళిబొట్టు ఇక్కడికి వస్తుందా? అడిగారు పంతులుగారు. ఆ సమయానికి వచ్చేస్తుంది, మీరు మొదలు పెట్టండి అని చెప్పింది మాలతి. మాలతి ముందే తాళి ఇవ్వమని చెప్పింది. కాని మాధవి ఒప్పుకోలేదు. ముందే తాళిని తీయడానికి ఇష్టపడలేదు మాధవి. అందుకే ఆ సమయానికి తీసి ఇస్తాను అని చెప్పింది. అప్పటివరకు ఆ సంచిలో తాళి తన గుండెలమీదే ఉంటుంది అని చెప్పింది. మాధవి తన గుండెలమీద ఉన్న సంచిలో నుంచి తాళిని తీసి కుమార్కి ఇచ్చింది. కుమార్ దాన్ని పంతులుకి ఇచ్చాడు. పంతులు దాన్ని ముత్తైదువులకు స్పృశింపజేయమని చెబితే ఇంకో పంతులు మంగళసూత్రాన్ని తీసుకుని ముత్తైదువులందరి దగ్గరికి వెళ్లి ఆశీర్వదించుకుని వచ్చాడు. మాంగల్య ధారణ ముహూర్తం కాగానే పంతులుగారు చెప్పే మంత్రాన్ని చదువుతూ కుమార్ లేచాడు. మాంగల్యం తంతునానేనా మమజీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. ఇది చదువుతూ మంగళసూత్రం తీసుకుని మాధవి మెడలో 3 ముళ్ళు వేసి పంతులుగారు చెప్పినట్టు ఆ 3 ముళ్లపై కుంకుమ అద్దాడు. ఓ వధువా, నా జీవితానికి హేతువైన ఈ సూత్రంతో నేను నీ మెడలో మాంగల్యం అను ఈ బంధమును కట్టుచున్నాను. నా జీవితానికి, నా జీవిత గమనానికి హేతువైన ఈ మంగళసూత్రాన్ని ధరించి 100 సంవత్సరాల వరకు జీవించి ఇచ్చటనే ఉండాలని ఆకాంక్షించుచున్నాను అని పంతులుగారు మంత్రానికి అర్థం చెబుతూ ఉంటే వింటూ కుమార్ మాధవి ఒకరినొకరు చూసుకుంటూ ఆనందంతో తేలిపోతూ ఉన్నారు. పంతులుగారు చెప్పగానే కుమార్ కుంకుమ తీసుకుని మాధవి నుదుటిన దిద్దాడు. అలాగే మాధవి పాపిట కూడా రాశాడు. మెడలో తాళిబొట్టుతో, నుదుటిని పాపిట కుంకుమబొట్టుతో మాధవి కుమార్ కళ్లకు చాలా అందంగా కనిపించింది. ఈ వివాహాన్ని చూస్తున్న వాళ్లందరి ముఖాల్లో ఇంతటి ఆనందమే కనిపించింది. వాళ్లని చూసిన తర్వాత డబ్బుకోసం ఈ పెళ్లి ఆపి ఉంటే ఇద్దరి మొహాల్లో ఇంతటి ఆనందాన్ని తను చూసేది కాదు అని భారతి అనుకుంది. కాసేపటికి తలంబ్రాల ఘట్టం మొదలైంది. అప్పుడే భోజనాలు కూడా మొదలుపెట్టేసరికి కొంతమంది భోజనానికి వెళ్లిపోయారు. ఎక్కువమంది లేకపోవడంతో మిగతా అందరూ స్టేజీ ఎక్కారు.
పురోహితులు మాధవి కుమార్ల చేతులను దర్భతో తుడిచి దోసిలిలో రెండుసార్లు కొబ్బరిచిప్పతో పసుపు కలిపిన బియ్యాన్ని పోసి ఆపై కొద్దిగా పాలను వేసి తలంబ్రాలను సిద్ధం చేశారు. ముందు కుమార్ మాధవి తలమీద తన దోసిలిలోని తలంబ్రాలు మెల్లగా పోశాడు. తలంబ్రాలు పడుతూ ఉండగా మాధవి రూపాన్ని గుండెల్లో నిలుపుకున్నాడు. మాధవి కూడా కుమార్ తలపై తలంబ్రాలు పోయడానికి తన దోసిలిని పైకి తీసుకెళ్ళింది. కుమార్ మాధవి పోయడానికి అనుగుణంగా కొంచెం వంగాడు. మాధవి కుమార్ తలపై తీసుకెళ్తుండగానే వెనకాల ఉన్న విజయ్, అవినాష్, గణేష్ ముగ్గురు కలిసి కుమార్ని వెనక్కి తీసుకెళ్లారు. ఏం మరదలు పిల్లా, ఇంత మంచివరుడు సులువుగా దొరికాడు. ఇప్పుడు ఈ తలంబ్రాలు కూడా అతను వంగితే పోసేద్దామని అనుకుంటున్నావా? ఊహూ, దీనికి మాత్రం నువ్వు కష్టపడి మా వరుడి తల్లో పోయాల్సిందే అన్నాడు గణేష్ నవ్వుతూ. మాధవి పోయడానికి రెడీగానే ఉంటుంది. అంతవరకు వీడు ఆగొద్దు. మాధవి లేవడానికి కష్టమని వీడే ముందు వంగుతాడు అని భారతి అంటుండగానే కుమార్ వెనకాల ఎంత గట్టిగా పట్టుకున్న సరేవారిని లాగుతూ తలను వంచుతూ మాధవి వంక చూశాడు. మాధవి వద్దని సైగ చేసింది. దాంతో కుమార్ నిటారున కూర్చున్నాడు. మాధవియే కుమార్ హైట్కు తగ్గట్టుగా తన శరీరాన్ని మోకాళ్లమీద లేపి కొంచెం వంగి చేతులు పైకెత్తి కుమార్ తలమీద తన దోసిలి ఉంచి, బావగారు ఇలా సరిపోతుందా అంటూ పెద్దగా చెప్పి చిన్నగా, నా భర్త ఒంటరిగా ఉన్నప్పుడు నా ముందు తలదించితే సరిపోతుంది. అందరూ ఉన్నప్పుడు మాత్రం నేనే నా భర్త తలను దించనివ్వను అని చెబుతూ మెల్లగా తలంబ్రాలు పోసి కుమార్ని చూసుకుంది. తనను మొదటిసారి భర్త అన్నందుకు ఆనందపడుతూ తనమీద పడుతున్న తలంబ్రాల మధ్య నుంచి మాధవిని చూశాడు కుమార్. మిగతా రెండు రెండు సార్లు కూడా ఇద్దరూ అలాగే తలంబ్రాలు పోసుకున్నారు. ఇప్పుడు వివాహంలో అతి ముఖ్య ఘట్టం సప్తపది మొదలైంది. కుమార్ మెడలోని పంచెతో మాధవి చీరకొంగుతో బ్రహ్మముడి వేశారు. మాధవి కొంచెం తలను వంచి కనుబొమలు పైకెత్తి సూటిగా కుమార్ వంక చూసి నవ్వింది. కుమార్ వెంటనే చెయ్యి చాపాడు. మాధవి తన చేతిలోని చివరి ఉత్తరం ఇచ్చింది. కుమార్ పట్టుకోగానే అది చూసిన పంతులు, ఇందాకనుంచి చెప్పిన పని చేస్తూనే ఉత్తరాలు చదువుతూ ఉన్నావు, ఇప్పుడు ఇలా కుదరదు. ముందు చదువుకో నాయనా, తరువాత ఈ కార్యక్రమము మొదలు పెడతాను అంటూ మంత్రాలు చదవటం మొదలుపెట్టాడు. కుమార్ చూపులు అక్షరాల వెంట పరిగెత్తాయి. ఏవండీ, ఏంటి బావ అనకుండా ఇలా పిలిచానని అనుకుంటున్నారా? అమ్మ నాన్నని ఇలాగే పిలిచేది.
మా నాయనమ్మ కూడా తాతయ్యని ఇలాగే పిలిచేది. ఏంటో బావ అనేసరికి ఏకవచనం వచ్చింది. ఇలా ఏవండి అనేసరికి బహువచనం వచ్చింది. భవిష్యత్తులో మిమ్మల్ని ఎలా పిలుస్తానో తెలియదు. నిన్న పెళ్లి గురించి గూగుల్లో వెతికాను. అందులో ఈ ఏడడుగులకు చాలా ప్రాముఖ్యత ఉందట బావా, మళ్లీ బావ అని వచ్చింది. భార్యాభర్తలు అత్యంత స్నేహంతో కలిసిపోయి పరస్పరం గౌరవించుకుంటూ అన్యోన్యంగా ఆదర్శవంతంగా జీవించాలనేదే సప్తపది ఏడడుగుల అంతరార్థం. అసలు గూగుల్లో ఏముందో తెలుసా బావా? మొదటి అడుగు ఏకం ఇషే విష్ణు త్వా అన్వేతు. కాబోయే భర్త లేదా భార్యతో కలిసి అగ్ని సాక్షిగా మొదటి అడుగు వేస్తున్నాను. జీవితాంతం మన ఇద్దరిని కాపాడాలని ఆ విష్ణును కోరుకుంటున్నాం. రెండో అడుగు ద్వే పూర్ణే విష్ణు త్వాత అన్వేతు. జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు ఎదురవుతాయి. వాటినుంచి మమ్మల్ని గట్టెక్కించుగాక. ఆ కష్టాలను ఎదుర్కోవడానికి మాకు శక్తినివ్వండి స్వామి. మూడో అడుగు త్రీని వ్రతాయ విష్ణు త్వా అన్వేతు. మేము జరిపించే ఈ వివాహ వ్రతాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు విష్ణు. నాలుగో అడుగు చత్వారి మయోభవాయ విష్ణు త్వా అన్వేతు. నిత్యం దుఃఖాలతో నిండిన జీవితాన్ని ఆనందాన్ని కలిగించాలని ఆ విష్ణువును వేడుకోవడం. ఐదో అడుగు పంచ పశుభ్యో విష్ణు త్వా అన్వేతు. వ్యవసాయంలో భాగంగా పశు సంపదను ఇవ్వాలని విష్ణువును కోరడం. ఆరో అడుగు షడుతుభ్యో విష్ణ త్వా అన్వేతు. ఆరు ఋతువులు మనకు సుఖమిచ్చుగాక. ఏడో అడుగు సప్తభ్యో హోతాభ్యో విష్ణు త్వా అన్వేతు. ఇంట్లో ధర్మ నిర్వహణకు విష్ణు అనుగ్రహం కలుగుగాక. ఇలా పెళ్లిలో అగ్ని చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు అందరూ అక్షింతలు చల్లుతారు. ఇలా తిరిగే హడావుడిలో పురోహితులు చెప్పే మంత్రాలను వధూవరులు సరిగా వినరట. మనం మాత్రం అలా కాకుండా జాగ్రత్తగా మంత్రాలు వింటూ అర్థాలను మననం చేసుకుంటూ అగ్ని చుట్టూ ఏడడుగులు వేద్దాము. అలా చేస్తే ఈ జన్మలో కాదు, 7 జన్మల వరకు మనం కలిసే ఉంటాం అంట. నాకు ఏదైనా కావాలని మనసులో అనుకుంటేనే చాలు, నువ్వు తీర్చేస్తావు. అలా నా మనసులో ఉన్నది నీకెలా అర్థమవుతుందో నాకు ఇప్పటికీ తెలియదు. మనం మొదటిసారి పెళ్లి చేసుకున్నప్పుడు అక్క వద్దన్నా నన్ను రెడీ చేసింది. నేను రెడీ అయినాక 2 సంవత్సరాల తర్వాత నువ్వు నన్ను వదులుతావో లేదో, మళ్లీ నాకు పెళ్లి అవుతుందో లేదో, మళ్లీ ఇలా రెడీ అవుతానో లేదో, అనుకుని ఒకసారి నన్ను పెళ్లికూతురు అలంకరణలో చూసుకోవాలనుకున్నాను. కాని అద్దం లేదుగా అనుకున్నాను. నువ్వు చెప్పావని అద్దం అక్క తీసి ఇచ్చింది. అప్పుడు నా మనసులో ఉన్నది నీకెలా అర్థమైందో తెలియదు. ప్రకాష్తో నేను మాట్లాడాలనుకున్నాను. అది అమ్మకి అక్కకే తెలియలేదు. నీకెలా అర్థమైందో నాకు తెలియదు. ఇప్పుడు కూడా నాకు ఒక కోరిక ఉంది. మళ్లీ జన్మంటూ ఉంటే నువ్వే నా భర్తగా రావాలి. అసలు ఎన్ని జన్మలు ఉంటే అన్ని జన్మల్లోనూ నాకు నువ్వే కావాలి. నా మనసులో ఉన్న కోరిక నీకు తెలుసు. తెలిసి చేసేస్తావు. ఇది నా మనసులో ఉన్న కోరిక. మరియు నీకు చెప్పిన కోరిక కూడా. అందుకే నువ్వు గ్యారెంటీగా తీరుస్తావని నాకు తెలుసు. నిజమే కదా బావ? ఈరోజుకి ఇదేనా చివరి ఉత్తరం. ఇంకా వస్తాయని చూడకు. ఇట్లు నీ ప్రియాతి ప్రియమైన భార్య సిహెచ్ మాధవి కుమార్స్వామి. ఉత్తరం చదవగానే కుమార్ మాధవి వంక చూశాడు. మళ్లీ మాధవి తల కాస్త పక్కకు వంచి కనుబొమలు ఎగరేస్తూ సూటిగా చూస్తూ నవ్వింది. పురోహితుడు చేతిని పట్టుకోమని చెప్పగానే కుమార్ తన ఎడమ చేతిని చాపగానే మాధవి కుడి చేతిని ఇచ్చింది. ఆ చేతిని పట్టుకుని ప్రేమగా నొక్కి తన చిటికెన వేలుతో ఆమె చిటికెన వేలుని పట్టుకుని పురోహితులు చెప్పినట్టు హోమగుండం చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. అందరూ అక్షింతలు వేస్తుండగా వెనకాల పురోహితులు చెప్పే మంత్రాలను జాగ్రత్తగా వింటూ వాటి అర్థాలను మననం చేసుకుంటూ కుమార్ వెనకాల మాధవి నడుస్తూ 4 ప్రదక్షిణలు పూర్తిచేస్తే ఐదో ప్రదక్షిణ నుండి మాధవి ముందుకు వచ్చి కుమార్ వెనుక నడుస్తూ ఉంటే మిగతా 3 ప్రదక్షిణలు పూర్తిచేశారు. అలాగే పంతులుగారు అరుంధతి నక్షత్రాన్ని కూడా ఇద్దరికీ చూపించారు. కాసేపటి తర్వాత ఇద్దరి మధ్యలో గులాబీ రేకులు చల్లిన పాలు ఉన్న చిన్న బిందె పెట్టారు. కుమార్ మాధవి ఆశ్చర్యంగా తల ఎత్తి భారతి మాలతి వంక చూశారు. మాకు కూడా తెలీదు అన్నట్టు వాళ్లు చూశారు. ఎందుకంటే వాళ్లు అనుకున్న బడ్జెట్లో ఇవన్నీ లేవు. ఇవి వీళ్లకి గుర్తుకు కూడా రాలేదు. వెంటనే ఈశ్వర్ వంక చూశారు. నువ్వు దీనికి ఏమీ కంగారు పడకు కుమార్. చక్కగా ఆడు. అవసరమైతే ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నా బిందె నేను పట్టుకుపోతాను. దీనికి ఎక్కువ ఖర్చు కాదు, ఎంజాయ్ చేయి అని ఎవరు వినకుండా చెవిలో చెప్పాడు ఈశ్వర్. ఈశ్వర్ ఇలా చెప్పగానే కుమార్కి నవ్వు వచ్చింది. మాలతి తన ఉంగరం తీయబోతుంటే మాధవి కుమార్ తనకి ఇచ్చిన ఉంగరాన్ని తీసి మాలతి చేతిలో పెట్టింది. మాలతి ఉంగరాన్ని బిందెలో వేసింది. కుమార్ మాధవి ఇద్దరు చేతులు పెట్టారు.
ఒకరి స్పర్శను ఒకరు ఆనందిస్తూ ఉంగరం కోసం వెతికారు. ఉంగరం కుమార్కి దొరికింది. దాన్ని తీసి మాధవి చేతిలో పెట్టి తాను చెయ్యి పైకి తీసేశాడు. మాధవి చెయ్యి తీసి ఉంగరాన్ని చూపించింది. నాకు తెలుసు మాధవినే మూడుసార్లు ఉంగరం తీస్తుంది కదూ బావగారు అంది చందన పక్కనుంచి నవ్వుతూ. కుమార్ వంక మాధవి కోపంగా చూసింది. మాలతి మళ్లీ బిందెలో ఉంగరం వేసింది. రెండోసారి ఇద్దరూ మళ్లీ చేతులు పెట్టారు. ఈసారి కూడా కుమార్కి ఉంగరం దొరికింది. తానే పైకి తీసి చూపించాడు. అమ్మో, ఇది 8వ వింత అంది భారతి ఆశ్చర్యపోతూ. మాలతి మళ్లీ ఉంగరం వేసింది. ఇద్దరు చేతులు పెట్టారు. ఈసారి కూడా ఉంగరం కుమార్కే దొరికింది. దాన్ని మాధవి చేతిలో పెట్టాడు. కాని మాధవి వదిలేసింది. కుమార్ తీసి మాధవి చేతిలో పెడుతున్నాడు. మాధవి తీసుకోకుండా వదిలేస్తూ ఉంది. కుమార్ తల ఎత్తి మాధవి వంక చూశాడు. నువ్వు ఓడిపోవడం నాకిష్టం లేదు అన్నట్టు చూసింది మాధవి. అప్పుడు కుమార్ తల కాస్త పక్కకు తిప్పి కనుబొమ్మలు ఎగరేస్తూ సూటిగా మాధవి వంక చూశాడు. కిందపడిన ఉంగరాన్ని తీసి మళ్లీ మాధవి చేతిలో పెట్టి మాధవి చేతిని తన చేతితో గట్టిగా మూసిపట్టుకుని చేతులు పైకి లేపాడు. కుమార్ పిడికిలిలో ఉన్న మాధవి చేతివంక అందరూ ఆశ్చర్యంగా చూశారు. ముందు కుమార్ తన పిడికిలి తెరిచాడు. తర్వాత మాధవి తన పిడికిలి తెరిచింది. అందులో గులాబీ రేకులతో ఉన్న ఉంగరం కనిపించింది. ఇద్దరు కలిసి ఇద్దరినీ గెలిపించుకున్నారు అంటూ అందరూ మనస్ఫూర్తిగా నవ్వారు. మాధవి కుమార్ వంక ప్రేమగా చూసింది. నిన్ను ఓడిపోనివ్వను, నేను కూడా ఓడిపోను అన్నట్టు నవ్వాడు కుమార్. మళ్లీ పురోహితులు చెప్పగానే ఆ ఉంగరాన్ని మాధవి చేతికి పెట్టేశాడు కుమార్. సాగదీసినట్టు అనిపిస్తే సారీ. గూగుల్లో వెతికితే అవి అలాగే కనిపించాయి. తీసేద్దాం అనుకున్నాను కాని రాస్తే బాగుంటుంది కదా అనుకున్నాను. మాధవి, కుమార్లు తమ పెళ్లిని బాగా ఎంజాయ్ చేసినట్టు రాయాలని కోరికతో ఈ సాంప్రదాయాలలో ఏదైనా తప్పులు రాస్తే అది తెలియక రాసినట్టే భావించండి. తప్పులేమన్నా ఉంటే తెలియజేయండి.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.